Hello everyone, welcome back to Vani Reddy stories and vlogs. అసలు చాలామంది మనము చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచినే 6 మంత్స్ నుంచినే బిస్కెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. నిజంగా మనం బిస్కెట్స్ పిల్లలకి కానీ లేదా పెద్దలు తినడం కానీ అంత బెటర్ అని అనుకుంటున్నారా? అసలు మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ బిస్కెట్స్ మంచిదా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మనకి ఎలా తెలుస్తుంది, అసలు అడ్వాంటేజ్ ఎంత ఉంది, దీంట్లో డిసడ్వాంటేజ్ ఎంత ఉంది అని మాట్లాడుకుంటే కనుక, నిజానికి మనం ఏదైనా హోమ్ మేడ్ చేసుకున్నంత కంఫర్ట్ బయట దాంట్లో ఉండదు కదా. అసలు ఫస్ట్ మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, ఏది మంచిది ఏది చెడ్డది అనే దాని గురించి మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు. సో బిస్కెట్స్ చిన్న పిల్లలకే పెట్టేస్తాము, 6 మంత్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు. అసలు స్నాక్ టైం అనగానే ఇంకా బిస్కెటే మనకు గుర్తొస్తుంది. నిజంగా అది అంత మంచిదా? బిస్కెట్స్ ఇవ్వచ్చా పిల్లలకైనా సరే, పెద్దలు ఎవరైనా బిస్కెట్స్ తినచ్చా? అసలు ఎలా తయారు చేస్తారు, మనం ఎలా ఐడెంటిఫై చేయాలి? ప్రతిదీ మనకి మిషన్ మేడ్ దొరుకుతుంది. ఎందుకు అంటే వాళ్ళు చేసేది సింగిల్ కాదు కదా, ఒక్కరికి చేయరు, 10 మందికి కాదు, వేలల్లో లక్షల్లో వాళ్ళది బయట సేల్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళు అప్పుడు ఎలా తయారు చేస్తారు? ఒక్కొక్కరుగా కూర్చొని స్టవ్ దగ్గర కూర్చొని ఏదో పెట్టి అలా చేస్తారా? చెయ్యరు. సో అంత ప్రాసెసింగే ఉంటుంది కాబట్టి సో ఎలా చేస్తారు? మీరు ఒకటి గమనిస్తే కనుక దాని మీద రీఫైన్డ్ వీట్ ఫ్లోర్ అని ఉంటుంది. అసలు రీఫైన్డ్ వీట్ ఫ్లోర్ అంటే ఏంటండి? గోధుమ పిండ రీఫైన్డ్ వీట్ ఫ్లోర్ అంటే కాదు, మైదా. రీఫైన్డ్ అనగానే మనకు అర్థమైపోవాలి. మనం చూస్తూనే ఉంటాము చాలా బిస్కెట్స్, న్యూట్రీ చాయిస్ అని, డైజెస్టివ్ చాయిస్ అని, తర్వాత బ్రిటానియా అని, తర్వాత 50-50 అని, డార్క్ ఫ్యాంటసీ అని, ఇట్లా ఒక్కటి కాదు చాలా మార్కెట్లో దొరుకుతున్నాయి. మీరు ఎప్పుడైనా దాంట్లో న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ చూసారా? ఏ బిస్కెట్ ప్యాకెట్ మీద అయినా న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ మీరు చూసారా? చూస్తే మనకు ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది ఏంటి అంటే మనం ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు అక్కడే అర్థమైపోతుంది. సో ఎలా మనం చెక్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ ప్రతి మనం ఏ బిస్కెట్ మీరు తీసుకున్నా ఆల్మోస్ట్ ఆల్ బిస్కెట్స్ ప్యాకెట్స్ మీద రీఫైన్డ్ వీట్ ఫ్లోర్, తర్వాత వెజిటబుల్ ఆయిల్, ఎడబుల్ ఆయిల్, తర్వాత ఫ్లేవర్స్, తర్వాత అదేవిధంగా ఫ్లేవర్స్తో పాటు కొన్ని స్వీట్నెస్ కలర్స్ కోసము యాడ్ చేసినవి మాత్రమే ఉంటాయి. మనకి యాక్చువల్గా అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఎవ్వరు అది గమనించుకోరు. మనం ఏం చేస్తామంటే పోతాము, వీట్ ఫ్లోరా ఓకే, ఇది 100% మైదానా ఓకే, ఇది 100% గోధుమ పిండా ఓకే అని అనుకుంటాం. కానీ అది కాదు, దాంట్లో మనకు తెలియని కొన్ని యాడ్ చేసి ఉంటారనమాట. ఎవరైతే మనకు కెమికల్ సైడ్ నుంచి చదువుకుంటారో వాళ్ళకి మాత్రమే అది ఏంటి అనేది అర్థమవుతుంది. సో అలా చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ మనం బయట దొరికే నేను అన్నీ తీసుకున్నప్పుడు ఓరియో బిస్కెట్ ప్యాకెట్ మీద అయినా చూడండి, దేని మీద అయినా చూడండి, ఇది ఏం చేస్తుంది అంటే మన బాడీలో చాలా మనకి డైజెషన్ అవ్వడానికి చాలా టైం బట్టి, తర్వాత అది అలాగే మైదా కాబట్టి, తర్వాత వెజిటబుల్ ఆయిల్ కాబట్టి డైజెషన్ కావడానికి చాలా టైం బట్టి అది ఇంటెస్టైన్లోనే ఉండడం వల్ల లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ ఉంటాయి. అసలు మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎలా తీసుకోవాలి? అసలు ఓన్లీ వీట్ ఫ్లోర్ ఉండేదే చెక్ చేసుకోవాలి. అదేవిధంగా దాంట్లో బటర్ వాడారా, గీ వాడారా అనేది చెక్ చేసుకోవాలి. ఏదేది ఎంతెంత కంటెంట్ ఉంది అనేది ఫస్ట్ చెక్ చేసుకున్నాకే మనము వెళ్ళాలి. ఆల్మోస్ట్ మనకు దొరికే అన్ని ప్రోడక్ట్స్ కూడా మనకి ఎలాంటి ప్రోడక్ట్స్ అంటే బయట దొరికే ప్రతి ప్రోడక్ట్ కూడా మనకి ఖచ్చితంగా అది అన్హెల్దీనే. ఎందుకంటే రీఫైన్డ్ వీట్ ఫ్లోరే ఉంటుంది వాటిల్లో. అందుకు వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. అందులో సిరప్ యూస్ చేస్తారు. అదేంటి, డైరెక్ట్ మనకి బయట దొరికే ప్రోడక్ట్స్లో షుగర్ అని మెన్షన్ చేసింటారు వాళ్ళు క్లియర్గా. అది ఏంటి అంటే అది స్వీట్నెస్ కోసం వాడే స్వీట్ కలర్, యాక్చువల్గా చక్కెర కూడా కాదు అది. సో అవంతా తినడం వల్ల మన బాడీ ఎంత డ్యామేజ్ అవుతుందో ఇప్పుడు మనకు తెలియదండి. స్లోగా అది పాయిజన్ లాగా డెవలప్ అవుతూ పోతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు ఏదైనా పిల్లలకి ఇచ్చేటప్పుడు కానీ మీరు తినేటప్పుడు కానీ అసలు న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా అవసరం. ఫస్ట్ తెలుసుకోండి అసలు అది ఏంటి, ఎందుకు, ఎలా మనం ఎలాంటిది యూస్ చేయాలి అనేది మీకు అర్థమైతే కనుక మీరు మీ పిల్లలకి ఇవ్వాలా వద్దా అనేది మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది ఏ బిస్కెట్ అయినా అండి. సో 90% బిస్కెట్స్ మనకు దొరికేటివి అన్నీ అన్హెల్దీనే. ఒక్క 10% ఎక్కడో రేర్గా వీట్ ఫ్లోర్, తర్వాత చీజ్, తర్వాత బటర్, తర్వాత ఇలా వాడేటి ఉంటాయి. అవి మాత్రమే మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. సో మన ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.